లలిత స్కందము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాలవలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరువు ఉర్విన్ సద్విజశ్రేయమై. శ్రీ గురుభ్యో నమః. మన కష్టాలు తొలగాలంటే, సాంసారిక బాధలను అధిగమించి స్వాంతన పొందాలంటే, జటిలమైనటువంటి సమస్యలు తొలగిపోవాలంటే, విజయాలు సిద్ధించాలంటే భాగవతంలోని గజేంద్ర మోక్షం చదవటం ఒక సంప్రదాయం. సాధకుల జ్ఞాన పథాన్ని సులభ సాధ్యం చేయగల ధర్మ మార్గం గజేంద్ర మోక్షం. దుర్భేద్యమైనటువంటి కాలము అనే కారడవిలో సంసారాన్నే సంపదలుగాను, తన బలాన్నే బలీయమైనదిగాను, తానే సర్వం సహా చక్రవర్తిగాను భావించి చరిస్తూ దివ్య జ్ఞానానికి మనుషులు ఎలా దూరమవుతారో, శాశ్వతమైన సత్యాన్ని తెలుసుకునేందుకు ఎన్ని అగచాట్లు అనుభవించాల్సి వస్తుందో తెలిపే ఇతివృత్తమే గజేంద్ర మోక్షం. మానవీయ జీవన విలువల్ని పాత్రారోపితం చేసి భాగవతం మనకు కర్తవ్య నిర్దేశం చేస్తుంది. పూర్వం ద్రవిడ దేశాన్ని ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడట. అతడు మంచి విష్ణు భక్తుడు కూడా. నిరంతరం వైష్ణవ ధ్యానంలో అలౌకికమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తూ ఉండేవాడట. ధర్మం ప్రకారంగా రాజ్యపాలన చేస్తూ కూడా ఇంద్రద్యుమ్నుడు నారాయణ పదసేవలో తరించేవాడట. ఒక్కొక్క పర్యాయం సంసారానికి దూరంగా ఉంటూ ఏవో ఏకాంత ప్రదేశాలకు వెళ్ళి తపస్సమాధిలో మునిగిపోయేవాడట. ఒకనాడు ఇంద్రద్యుమ్నుడు నారాయణ పదధ్యానమగ్నుడై శరీరాన్నే మరచిపోయి తపస్సమాధిలో ఉండగా అటుగా వెళ్తున్నటువంటి అగస్త్య మహాముని ఇంద్రద్యుమ్నుడి ఆశ్రమం దగ్గరకు వచ్చాడట. మునీశ్వరులు వస్తే వినయంగా వాళ్ళను స్వాగతించడం, సపర్యలు చేసి ఆశీస్సులు పొందటం అనేటువంటిది రాజులందరూ కూడా పాటించేటువంటి ధర్మం. ఇంద్రద్యుమ్నుడు కూడా గురు సత్కార ధర్మాన్ని పాటించేటువంటి ధర్మజ్ఞుడే. అయితే ధ్యాన సమాధిలో ఉండటాన అగస్త్యుడి రాకను గుర్తించలేకపోయాడట. తనను గౌరవించకపోవడాన్ని అగస్త్యుడు గురుధిక్కారంగా భావించాడు. అధికార మదోన్మత్తుడై తనను గౌరవించడం మరిచాడని భావించి మదగజమై బ్రతకమని శపించాడు. ఆపై విషయం తెలుసుకున్నాడు. విష్ణువు వల్లనే నీకు శాప విమోచనం కలుగుతుంది అంటూ అనుగ్రహించాడు. గజేంద్ర మోక్ష ఘట్టంలోని మదగజం ద్రవిడ రాజ్య ఏలికైనటువంటి ఇంద్రద్యుమ్నుడు అన్నమాట. ఇక మకరం విషయానికొస్తే దేవలోకంలో హూహు అనేటువంటి ఒక గంధర్వుడు ఉండేవాడట.
కశ్యప సంతానంలో తుంబురుడు, బాహువు, హాహా, హూహు అనేటువంటి గంధర్వులు చాలా ప్రసిద్ధులైన వాళ్ళు. వీళ్లల్లో హూహు అనేవాడు స్త్రీలోలుడు. ఒకనాడు ఇతడు తన పరివారంతో కలిసి ఒక కొలనులో జలకాలాడుతూ ఉండగా అదే కొలనులో అల్లంత దూరాన ఒక దేవతా స్త్రీ స్నానం చేస్తూ కనిపించింది. ఆమెను చూశాడు. కోరికపడి బలాత్కరించడానికి హూహు ప్రయత్నించాడు. దేవతలు కోపించారు. హూహును అదే మడుగులో మొసలిగా జీవించమని శపించారు. తప్పును క్షమించమని పశ్చాత్తాపంతో వేడుకోగా నారాయణుడి యొక్క అనుగ్రహం వల్ల నీకు శాప విమోచనం కలుగుతుంది అంటూ సూచించారు దేవతలు. గజేంద్రుణ్ణి పట్టుకున్నటువంటి మొసలి హూహు అనేటువంటి గంధర్వుడు అన్నమాట. అత్యంత ఎత్తుగా పెద్ద పెద్ద చెట్లు, గుహలు, పొదరిళ్ళు, జంతువులు, పక్షులు, అందమైనటువంటి పచ్చదనం, రంగురంగుల పూలు, సింహ శార్దూలాలు, వన్యమృగాలతో మడుగులు, నదులు, సెలయేళ్లు ఇలా విస్తారంగా ఉండేటువంటి త్రికూట పర్వత సానువుల్లో లక్షలాది ఏనుగులు, వీటన్నిటికీ ఏలికగా ఒక మదగజరాజు వర్ధిల్లుతూ ఉండేవిట. ఈ ఏనుగుల సమూహం కదులుతూ ఉంటే చాలు సింహ శార్దూలాలు సైతం భయపడి పరుగులు పెట్టేవిట. తక్కిన మృగజాతి అంతా కూడా చెట్ల చాటున పొదల చాటున దాంకొని నక్కి నక్కి చూస్తుండేవిట. అడవి దున్నలు భయపడి మడుగులలోకి దూకి దాక్కునేవిట. ఇలా గజరాజు తన పరివారంతో వర్ధిల్లుతూ ఉంటే త్రికూటగిరి అటవీ ప్రాంతానికి సర్వాధికారత్వాన్ని వహిస్తూ గజరాజు వర్ధిల్లుతూ ఉండేవాడట. వేలాది బలగంతో ఒక రోజున వనవిహారానికి వెళ్ళిన గజరాజు దారి తప్పిపోవడం జరిగింది. చాలా తడవు నడిచి నడిచి అలసిపోయి దప్పిక తీర్చుకోవడం కోసం పరిసరాలన్నీ పరిశీలించగా అక్కడ ఒక పెద్ద సరోవరం కనిపించింది. ఏనుగులన్నీ కూడా ఆనందంతో మడుగులోకి దూకేశాయి. తుండాలతో నీళ్లను విరజిమ్ముకుంటూ తనివి తీరా దాహం తీర్చుకుంటూ సంతృప్తితో ఘింకరిస్తూ కలువల నుంచి వస్తున్నటువంటి సువాసనలను ఆఘ్రాణిస్తూ జలక్రీడలు ఆడుతున్నాయి. శ్రమను మరచిపోయి గజేంద్రుడు తన నారీ సమూహంతో సంసారంతో ఆనంద జలధిలో మునిగి తేలుతున్నాడు. నీటి మడుగు అడుగున దాగి ఉన్నటువంటి మొసలికి ఏనుగుల సందడి ఆనందం కలిగించింది. గట్టి ఆహారం దొరికింది కదా అని సంబరపడుతూ సరాసరి వచ్చి గజేంద్రుడి కాలుని ఒడిచి పట్టుకుంది. గజరాజు అత్యంత బలవంతుడు. భీకరమైనటువంటి అరణ్యానికి తానే అధిపతి. వేలాది నారీజనం పరివేష్టించి సేవిస్తూ ఉంటే దర్పంతో అనుభవిస్తున్నటువంటి జీవితం అతనిది. ఆకాశాన్ని అంటేటువంటి పెద్ద పెద్ద వృక్షాలను సైతం గజరాజు తాకితే చాలు పెళపెళమంటూ విరిగిపడేవిట. అంతటి శక్తి ఆ గజేంద్రుడిది. తన కాలును పట్టుకున్న మొసలిని తొండంతో బలంగా ఒక్కసారి మోదితే మొసలికి దిమ్మ తిరిగి అల్లంత దూరాన పడిందట.
మొసలిని మోదిన గజరాజు నారీ సమూహం ప్రస్తుతిస్తూ ఉండగా అంతలోనే మొసలి మరో ప్రయత్నంగా గజరాజు యొక్క కాలును పట్టుకుంది. గజేంద్రుడు తన బలమైనటువంటి దంతాలతో మొసలిని పొడిచి విసిరిపారేశాడు. తిరిగి అదే వేగంతో మొసలి మళ్ళా వచ్చి గజరాజు తోకను పట్టుకుంది, కొరికింది. గజరాజు మరలా విదిలించుకున్నాడు, కొట్టాడు. మొసలి దెబ్బలు తింటూ కూడా తన ప్రయత్నాన్ని మానలేదు. బలాధిక్యంపై కలిగినటువంటి నమ్మకంతో గజేంద్రుడు సైతం ఆపదని ముందుగా ఊహించలేదు. క్రమంగా యుద్ధం జరుగుతూనే ఉంది. గజ సమూహానికి సైతం గజరాజు బలంపై తీవ్రమైనటువంటి నమ్మకం. అందువల్ల గజశ్రేణి సైతం భీతి చెందలేదు. ఏనుగేమో ముసలిని ఒడ్డుకు ఈడ్చుకొని వచ్చేందుకు ఒక పట్టుపట్టి విదిలించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటే మొసలి మాత్రం ఏనుగును మడుగు లోపలికి లాక్కుని వెళ్ళాలని పెనుగులాడుతూ ఉన్నది. రెండూ కూడా ఒకరికొకరు తీసిపోకుండా ధీటుగా పోరాటం సాగిస్తూ ఉన్నాయి. విఘ్నత అనేది భవబంధాల జలధి నుండి, కాలమనే ముసలి నుండి బయటపడమని మనందరికీ కూడా హెచ్చరిస్తూ ఉంటుంది. ఆశలు, అవసరాలు, వ్యామోహాలు అనే వాటిలో బలిష్టంగా ఉండేటువంటి సంసార జలధి కోరికలను అధిగమించి బయటపడేందుకు పట్టు చిక్కనివ్వదు. పైగా తనలోకి లాక్కుంటూ ఉంటుంది. అందులో క్రౌర్యమైనటువంటి కాలము అనే మొసలి ఉన్నదే, మన విఘ్నతతో అది యుద్ధమే చేస్తుంది. సంసార జలధిలోకి వెళ్ళి దాన్నే సుఖంగా భావిస్తే అలాంటి సుఖాలన్నీ కూడా తాత్కాలికమే. మనం ఆత్మానందం వైపు నడవలేం, ఎవ్వరికీ కూడా ఉపయోగపడలేం. ఆ సమయంలో మొసలి అనబడేటువంటి క్రౌర్యమైన కాలానికే బలం ఉంటుంది. అది కబళించి వేస్తుంది. ఎంతగా పెనుగులాడినా మనకు ప్రయాసే మిగులుతుంది. గజరాజుకు నిద్రాహారాలు లేవు. రోజులు గడిచిపోతున్నాయి. నానాటికి ఏనుగు యొక్క బలం తగ్గుతూ ఉంటే మొసలికి బలం పెరుగుతూ ఉంది. జీవిత లంపటంలో మునిగిపోయి మోహబంధాలను తెంచుకోలేక సందిగ్ధావస్థలో పడినటువంటి జీవునిలాగా గజరాజు మొసలి పట్టు నుండి విడిపించుకోలేకపోతున్నాడు. సంసారే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్కుంకరణే అంటారు శంకర భగవత్పాదులు. తమ అధిపతి గజరాజు విపత్కర స్థితిలోకి వెళ్లడం చూసి అతని నారీ సమూహం అంతా కూడా కొలను విడిచిపెట్టి చుట్టూ చేరి పరిగిస్తూ ఉండిపోయారు. మొసలిని గెలవడం అసాధ్యమని, తనకు కాలం సమీపిస్తుందని గజరాజుకు అట్టే అర్థమైపోయింది. గట్టెక్కే మార్గం గురించి ఆలోచన, రక్షించగలిగిన శక్తి కోసం అన్వేషణ, ఎన్ని ఆలోచనలో! అసలు ఇన్నాళ్లు చూడని ఈ మడుగుకు ఎందుకు రావాల్సి వచ్చింది? ఎందుకింత గమ్యం తెలియని ప్రయాణం చేయాల్సి వచ్చింది? కేవలం దాహం తీర్చుకోవడంతో సంతృప్తి చెందకుండా జలకాలాడుదామనేటువంటి ఆలోచన రావడం ఎందుకు? విధి తననే ఇలా బంధించాలనా? గంధపు చెట్ల నీడలో హాయిగా నిద్రించకుండా ఇన్ని అగచాట్లు ఎందుకు సంభవించాయి?
తనకు ఏం కాబోతోంది? ఆలోచనలు దొంతరలుగా వేధిస్తూ ఉన్నాయి. ఎంతటి సంపన్నులకైనా ఎంతటి బలాఢ్యులకైనా విపత్కర పరిస్థితులు వస్తే ఎదుర్కొనేందుకు తమ స్థాయి చాలదు అనేటువంటి వివేకం కలిగితే శరణు వేడడానికి దేవదేవుడు కాక ఎవరుంటారు? కష్టాలతో కూడినటువంటి చరమాంకం సమీపిస్తేనే ధన బల గర్వితులకు, వ్యామోహ చిత్తులకు ఆత్మజ్ఞానం కలుగుతుంది. గజేంద్రుడికి దేవదేవుడు స్ఫురించాడు. కలడందురు దీనులయడా కలడందురు పరమయోగిగణముల పాలన్ కలడందురన్ని దిశలను కలడు కలండ నెడువాడు కలడో లేడో. పరిపరి విధాలుగా ప్రార్థన చేశాడు. దీనులను నిరంతరం కాపాడతానని విన్నావు. ఓ భగవంతుడా, ఈ జగత్తుకే ఆధారమైన వాడా, దుష్టులను శిక్షించేటువంటి ఓ దేవదేవా, నన్ను కాపాడవయ్యా అంటూ మొరపెట్టుకున్నాడు. లావొక్కింతయు లేదు ధైర్యంబు విలోలంబయ్యే ప్రాణములున్ ఠావులు తప్పెను మూర్ఛవచ్చే తనువున్ డస్సెన్ శ్రమంబయ్యడిన్ నీవె తప్ప నితఃపరం వెరుగా మన్నింపందగున్ దీనునిన్ రావే ఈశ్వరా కావవే వరదా సంరక్షింపు భద్రాత్మకా. ప్రాణాలకు భద్రత ఉన్నంతకాలం, శక్తి ఉన్నంతకాలం, ధైర్యం ఉన్నంతకాలం, ఆత్మశక్తి దృఢంగా ఉన్నంతకాలం అందరం కూడా మన పనులకు, ఫలితాలకు, విజయాలకు, కీర్తికి, మన్ననకు, గౌరవానికి మనమే కారణమని, మనకు ఇతరులెవ్వరూ కూడా సాటిరారని భావిస్తూ ఉంటాం. కాలము అనేటువంటి చక్రం తిరిగే కొద్దీ, పరిస్థితులు తల్లకిందులయ్యే కొద్దీ వివేకం మేల్కొంటూ ఉంటుంది. మనల్ని మేలుకొలుపుతూ కూడా ఉంటుంది. మనం నిమిత్త మాత్రులమని, కర్తవ్య నిర్వహణ మినహా ఫలితాలేవీ కూడా మన చేతుల్లో ఉండవని, ఆపదల నుండి రక్షణ పొందాలంటే ఆత్మజ్ఞాన సంపన్నులు కావాలని, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటూ త్రికరణ శుద్ధిగా భగవంతుణ్ణి శరణు వేడాలని బోధపడుతుంది. మానవ సహజ చిత్త వైఖరికి గజేంద్ర మోక్షం ఒక ఉదాహరణ. ఎవరికైతే అహంకారం పతనమవుతుందో, ఎవరైతే పరతత్వాన్ని అర్థం చేసుకుంటారో, ఎవరైతే కరుణాభావనతో శరణు కోరతారో, రక్షించమంటూ ప్రాధేయపడతారో అలాంటి వారిని దేవుడు అనేవాడు ఉంటే రక్షించకుండా ఎలా ఉంటాడు? భగవంతుడు అంటేనే సకల చరాచర సృష్టికి తండ్రి కదా. బిడ్డల వేదన తండ్రికి ఎంతో పరితాపం కలిగించింది. వైకుంఠంలో తన సవర్ణ సౌధంలో మందార వనం చెంతన అమృత సరస్సు వద్ద తన దేవేరుతో ఉన్నటువంటి పరమాత్మకు గజేంద్రుని మొర వినిపించింది. ఆత్రత్రాణ పరాయణుడికి భక్తుణ్ణి కాపాడాలా అనేటువంటి తపన తప్ప మరేదీ కూడా తోచలేదు.
సిరికింజప్పడు శంఖచక్ర యుగమున్ చేదోయి సంధింపడు, ఏ పరివారంబును జీరడు, అభ్రగపతిన్ మన్నింపడు, ఆకర్ణికాంత రథమ్మిల్లము జకనొత్తడు, వివాద ప్రోద్ధిత శ్రీ కుచోపరిచలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి. ప్రయాణాన్ని కనీసం తన దేవేరికి చెప్పలేదు, శంఖచక్రాలు ధరించలేదు, పరివారానికి సమాచారం ఇవ్వలేదు, వాహన శ్రేణి అయినటువంటి గరుత్మంతుణ్ణి పిలవలేదు, చెదిరిపడిపోతున్నటువంటి తన కేశబంధాన్ని సరిదిద్దుకోలేదు, ముచ్చటలాడుతూ తాను చేపట్టుకున్నటువంటి అమ్మవారి చీర కొంగును కూడా వదలలేదు. ఉన్న పడంగా స్వామి పరుగులు పెట్టాడు. పరివారమంతా కూడా వారిని వెంబడించింది. శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం మొసలి నుండి గజేంద్రుణ్ణి విముక్తి చేసింది. నిడుదయగు కేల గజమును మడువున వెడలంగ దిగిచి మద జలరేఖల్ తుడుచుచు మెల్లన ఉడుకుచు నుడివెన్ విష్ణుండు దుఃఖముర్వీనాథ. స్వామి అయినటువంటి శ్రీ మహావిష్ణువు స్వయంగా గజేంద్రుడి తుండాన్ని పట్టుకొని జలధిలో నుండి బయటకు లాగాడట. మద జలరేఖలను తుడచి స్వాంతన చేశాడట. భగవానుని స్పర్శతో గజరాజు దేహ బాధంతా కూడా క్షణంలో తొలగిపోయింది. గజరాజు అయినటువంటి ఇంద్రద్యుమ్నుడికి, మకరమైనటువంటి గంధర్వుడికి హూహూకి శాప విమోచనం కలిగింది, కైవల్యం లభించింది. మోహపు జలధిలోకి చిక్కినటువంటి జీవులకు ఆత్మజ్ఞానం కలగడమే కైవల్యం. ఆత్మజ్ఞానం కలగాలంటే అహంకారం నశించాలి, విషయవాంఛలు దూరం కావాలి, అరిషడ్ వర్గాలను జయించాలి. ఒక్క మాటలో చెప్పాలంటే సర్వులతో కూడా ప్రేమపూర్వకంగా కృతజ్ఞతాభావంతో నడుచుకోగలిగినటువంటి సాధువర్తన అలవడాలి. అలా ఉండగలవారంతా కూడా ధన్యులే. బాంధవముననైన పగనైన వగనైన ప్రీతినైన ప్రాణభీతినైన భక్తినైన హరిని పరతంత్రుడైయుండు జనులు మోక్షమునకు చనుదురధిపా. స్వస్తి.